ప్రజాప్రతినిధులు మరి ఉద్యమకారులందరూ కూడా పేరు పేరున ఉద్యమవందనాలు తెలియజేస్తున్నాను. మరి మీరు అందరూ గమనిస్తూ ఉన్నారు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి మరి కాంగ్రెస్ నాయకులు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో మరి ఏముందో వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే గతంలో మాజీ మంత్రిగా ఉండి వర్ధన్నపేట నియోజకవర్గానికి మూడు సార్లుగా ఎమ్మెల్యేగా ఉండి ఒకసారి ఎంపీగా ఉండి మరి బాబ్లీ నీళ్ళు నీళ్ళని తీసుకురావడం కోసం మరి జైలుకి వెళ్ళినటువంటి ఒక నాయకుడిని మరి ఏమీ ఒక వార్డ్ మెంబర్ గెలువలేని నాయకుడు మరి ప్రెస్ మీట్ పెట్టడం అది ఎంతవరకు సబబు? మరి అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి నుంచి మరి రెండు వందల ఎనభై రెండు కెనాల్ నుంచి అది కెనాల్ నుంచి మరి దాన్ని సపరేట్గా ఆకేరు వాగులో ఇడవడానికి మరి వాటర్ ఎక్కువైనప్పుడు ఎస్ఆర్ఎస్పి వాటర్ ఎక్కువైనప్పుడు ఆకేరు వాగులో ఇవ్వడానికి మరి ఇడవడానికి గవర్నమెంటే గేట్లు పెట్టింది. ఆ గేట్ల ద్వారా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి మూడు వందల అరవై రోజులు మరి ఎస్ఆర్ఎస్పి కెనాల్ వచ్చేది. మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పదిహేను రోజులకు ఒక్కసారి కెనాల్ ఇచ్చుకుంటా మరి పంట పొలాలు ఎండిపోతే గౌరవ శాసనసభ్యులు వర్ధన్నపేట శాసనసభ్యులు కానీ ఆ పక్కకున్నటువంటి మరి పాలకుర్తి శాసనసభ్యులు కానీ ఎక్కడ కూడా మరి ఒక్క రైతు పొలాలకు కూడా వెళ్లకుండా ఉండి మరి ఇట్లా ప్రెస్ మీట్ పెట్టి విమర్శించడం ఎంతవరకు సబబు? మరి మీరు రండి, రేపు రండి, మేము వస్తాం, మీరు పోదాము. రైతుల దగ్గర పొలాలు ఎండినాయా ఎండలేదా? మరి ఒక ఆకేరు వాగులో నీళ్లు వదిలితే ఆకేరు వాగులో నీళ్లు వదిలితే ఒక ఆకేరు వాగు నుంచి కొత్తపల్లి, లేబర్తి, ఒక వర్ధన్నపేట మండలం కాకుండా రాయపర్తి మండలం, మరి రాయపర్తి మండలం కాకుండా కూడా పాలకుర్తి నియోజకవర్గంలో మన మన డోర్నకల్ నియోజకవర్గం దానికా కూడా మరి ఎస్ఆర్ఎస్పి నుంచి పోయి ఎస్ఆర్ఎస్పి కెనాల్ వదిలితే ఆకేరు వాగు నుండి పోయి మరి వందల గ్రామాల రైతులకు పంటలు పండుతాయి. మరి అదే విధంగా మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఈ ఆకేరు మీద చెక్ డ్యాంలు కట్టడం జరిగింది. మరి మీరు ఒక్క చెక్ డ్యామ్ కట్టిందా? గతంలో మీ ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో మరి నందనంలో చెక్ డ్యామ్ తెగిపోయింది. మరి తెగి తెగిపోయిన చెక్ డ్యామ్ ను మరి మా ప్రభుత్వం వచ్చేదాకా కూడా మీరు చేయలే. మరి మీది మీరే సరిగా చూసుకోకుండా మరి రైతుల మీద అడుగుతడం మరి ఒక ఇదే ఒక సమస్య కాదు. మరి భూగర్భ జలాలు కూడా నిన్న మొన్న పేపర్లో చూస్తా ఉన్నాం. మీ ప్రభుత్వం వచ్చినాక భూగర్భ జలాలు ఆరు మీటర్ల లోతుకు పోయి పడిపోయినాయి. మరి మా ప్రభుత్వం ఉన్నప్పుడు మరి గౌరవ రాష్ట్ర మాజీ మంత్రి వర్యులు మాజీ ముఖ్యమంత్రి గారు మరి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఇప్పటి కూడా మార్చి ఏప్రిల్లో కూడా మరి చెరువులు మత్తళ్ళు పడేది. మత్తళ్ళు దొరికినప్పుడు మరి గ్రౌండ్ వాటర్ ఎంత పెరిగిందో మీ పత్రికా మిత్రులకు తెలుసు, ప్రజానికానికి తెలుసు. మీరు ఉత్తగానే మరి ఉద్దడం సరికాదు. ఒక చెక్ డ్యామ్ కట్టలే. మా ప్రభుత్వం వచ్చినాక ప్రతి చెరువును కూడా మరి మిషన్ కాకతీయ ద్వారా రిపేర్లు చేసి మరి కలకలలాడే గ్రామాలను తీసుకురావడం జరిగింది. మీరు వచ్చే సంవత్సరం అయితాం లేదు, ఆ కలకలలాడే గ్రామాలు కరెంటు లేక వెళ్ళబోసి మరి రైతుల ప్రాణాల మీదకి వచ్చిండ్రు. మీరు అది ఇదే విధంగా కనుక అనేది ఉంటే మేము క్షేత్రస్థాయిలో మేము కూడా పర్యటిస్తాం, మీరు కూడా రండి, మరి పత్రికా మిత్రులను తీసుకుపోదాం.